హాయ్, మీ Venkateswararao Chavakula, L I C agent. E NACH method అంటే ఏమిటి? L I Cలో E-NACH method అంటే ఏమిటి? E-NACH అంటే electronic national automated clearing house, దీని అబ్రివేషన్. మనం సాధారణంగా L I C policy తీసుకున్నప్పుడు three months, six months, yearly అలాగా పేమెంట్ మోడ్లో తీసుకుంటాం. అదేంటంటే ఆ టైం వచ్చేటప్పుడు మనకు గుర్తు లేకపోతే కనుక పెనాల్టీ పడుతుంది, ఆ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది కోల్పోతాం ఇన్ టైంలో మీరు పాలసీ చెల్లించకపోతే కనుక. అదే ఈ E-NACH మెథడ్లో మీరు పాలసీ తీసుకుంటే డైరెక్ట్గా మీ బ్యాంక్ ఖాతా నుండి L I Cకి వెళ్ళిపోతుంది. ఆ డేట్కి మీరు ఇంకా గుర్తించుకోవాల్సిన పని లేదు, మీరు ఆఫీస్కి వెళ్ళి పే చేయవలసిన పని లేదు. డైరెక్ట్గా మీ అమౌంట్ అనేది కార్పొరేషన్కి వెళ్ళిపోతుంది. మీ సెల్కి మెసేజ్ వచ్చేస్తుంది. మీ కటింగ్ అవ్వకముందు మెసేజ్ వస్తుంది, కటింగ్ అయిన తర్వాత కూడా మీకు మెసేజ్ అనేది వస్తుంది. ఇది సాధారణంగా సిక్స్ మంత్స్, ఇయర్లీ, క్వార్టర్లీ కన్నా మంత్లీ పెట్టుకోవడం అనేది చాలా మంచిది. ఎందుకంటే మధ్యతరగతి కుటుంబానికి నెలవారీ బడ్జెట్లు ఉంటాయి. అందులోంచి ఒక పెద్ద అమౌంట్ అంటే సంవత్సరానికి పెట్టుకుంటే సంవత్సరం అమౌంట్ ఒక నెలలో తీయాలంటే ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి నెల నెల ఈఎంఐ మనకి అది హౌసింగ్ తీసు లోన్ తీసుకుంటే ఈఎంఐ ఎలా కట్ అవుతుందో మీ కూడా ఈ L I C policy కూడా ఎవరి మంత్ కూడా మీకు ఇన్స్టాల్మెంట్ అనేది కటింగ్ అయిపోతుంది. మీకు చాలా ఈజీగా ఉంటుంది. పాలసీ ల్యాప్స్ అవ్వదు, పాలసీ ఇన్సూరెన్స్ కవరేజ్ ఫోర్స్లోనే ఉంటుంది. మీకు ఎటువంటి చాలా సాఫీగా వెళ్ళిపోతుంది పాలసీలు. అంటే ఈ మధ్యకాలంలో మేము ఎక్కువ ఈ E-NACH సిస్టంలోనే పాలసీలు ఇస్తున్నాం, ల్యాప్స్ అవ్వడం లేదు చక్కగా. ఎందుకంటే అందరూ కూడా ఫోన్పేలు, పేటిఎంలు వాడుతున్నారు. అకౌంట్లో బ్యాలెన్స్ లేకుండా ఎవరూ ఉండట్లేదు. ఎవరి మంత్ కూడా మీకు అనుకూలమైన అమౌంట్ని మీరు కనుక మీరు పెట్టుకుంటే కనుక చక్కగా ఎవరి మంత్ కూడా ఈఎంఐ పద్ధతిలో మీకు కటింగ్ అయిపోతుంది. మీకు చక్కగా వర్క్ కూడా మీకు టైం కూడా కలిసి వస్తుంది మీకు. అందువల్ల ఏంటంటే E-NACH మెథడ్లో పాలసీ తీసుకోండి. చాలా చక్కగా మీకు బర్డెన్ లేకుండా కూడా పాలసీ సాఫీగా వెళ్ళిపోతుంది. మీ ఇన్సూరెన్స్ కవరేజ్ అనేది ఫోర్స్లో ఉంటుంది.